హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అపే ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కృష్ణా జిల్లా విజయవాడ విజయవాడ సిటీలో ఉంది. ఇది వచ్చి రెండు వేల పదకొండు మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. మూడు సీల్ టైర్లు, ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి అయితే ఎక్కడ కూడా చిన్నపాటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. బండి ఇది రెండు వేల పదకొండు మోడలు. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి లక్ష రూపాయలు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకున్నా ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసుకోవడం జరుగుతుంది, అమ్ముడిపోయింది రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఐదారు నెలల మేము ఉండలేము సార్.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలని.